Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజైతే kothimeera ullikaram చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసేయచ్చు. మనకి రైస్లోకి వేడివేడి అన్నంలోని కాస్త నెయ్యి వేసుకొని తింటే భలే బాగుందండి. అలాగే మనకి టిఫిన్స్కి అందులో కొంచెం ఎక్కువ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక పది రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. నేనైతే రైస్లో చేసి పెట్టాను. మనకి చపాతీ చేస్తామా లేకపోతే ఇడ్లీ, అట్టు దేనితో పాటు సర్వ్ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకున్నానో మీకు చేసి చూపిస్తానండి. సింపుల్ రెసిపీ అండి, ఈజీగా అయిపోతుంది. నేను kothimeera కట్టని సగం కట్ట వరకే తీసుకున్నాను. దీనికోసం ఒక రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టానండి. ఒక ఫుల్ కట్ట వేసేసామనుకోండి, ఒక నాలుగు ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేను సగం kothimeera వేసాను. చూడండి, ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం, పచ్చివే. చూడండి, ఈ విధంగా వేసేసుకుందాం. అలాగే ఒక స్పూను ధనియాలు వేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు వేసుకుందామండి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసేసుకుందాం. మనకి కారాన్ని బట్టి కారం వేసుకోండి. దీనికి ఒక స్పూను కారం అయితే సరిపోతుంది. దీంట్లో వాటర్ యాడ్ చేయకుండా మెత్తగా కచ్చాపచ్చాగా కానీ మెత్తగా కానీ పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోగా kothimeera కడిగేసి ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇంకా చిన్నగా ముక్కలు కావాలంటే చిన్న ముక్కలు కూడా సన్నగా కట్ చేసేసుకోండి. చూడండి, మీకు తీసి చూపిస్తాను. నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. ఒకవేళ కొంచెం ముక్కలు పెద్దవి అయిపోయి నలగట్లేదు అనుకుంటే ముక్కల కోసం కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని అప్పుడు మిక్సీ పట్టేసేయండి. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి వెలిగించేసి ఒక కళాయి పెట్టేసుకోండి. దాంట్లోకి నేను ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు శనగ నూనె వేసానండి. శనగ నూనె అయితే బాగుంటుంది. శనగ నూనె లేకపోతే ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ వేసేసుకోండి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచేసి వేసాను. అలాగే ఒక అర స్పూను ఆవాలు వేసుకున్నానండి. ఒక్క స్పూను పచ్చెనపప్పు వేసాను. దీంట్లోకి సాయిపప్పు మినపప్పు కానీ ఏం వేయ అవసరం లేదు. అలాగే ఒక కరివేపాకు రెమ్మ వేసేసుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చి వేసాను. ఇంకా మీకు కొంచెం స్పైసీ కావాలి అంటే కొంతమంది ఇలాంటి కూరల్లోని ఎండుమిర్చిని కూడా తింటూ ఉంటారు, నంచుకుంటారు. వాళ్ళైతే ఒక నాలుగు వేసుకోవచ్చు. ఈ కాస్త కలర్ చేంజ్ అవ్వగానే మనం ముందుగానే చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఈ ఉల్లికారం వేసేసుకొని ఇలా కలిపేసుకుందాం. ఇక్కడ నుంచి పొయ్యిని సిమ్లో పెట్టేసేయండి. ఇంక ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి ఉప్పు వేయలేదు కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు చూసుకొని వేసుకోండి.
ఉప్పు వేసుకోగానే కాస్త వాటర్గా వస్తుంది కదా, మనకి ఉల్లిపాయ పచ్చిగా వేసాం కాబట్టి కారం కూడా పచ్చిది కాబట్టి కాస్త మగ్గనిద్దామండి. కొంచెం ఆయిల్ పైకి వస్తుంది అన్నప్పుడు ఈ kothimeera సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. చూడండి, వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉందండి. kothimeira పచ్చడి చేస్తాం కదా, kothimeira పచ్చడి కన్నా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదో రకంగా kothimeera ని మనం ఇలా ఉల్లికారంగా కూడా చేసుకోవచ్చు. ఒక్కోసారి మనం kothimeira ఎక్కువ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, పాడైపోద్ది అనుకుంటాం, లేదా ఏదైనా ఊరు వెళ్దాం అనుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇలా చేసేసి మనం చక్కగా ఒక గ్లాస్ జార్ కానీ చిన్న జాడీలు ఉంటాయి కదా, దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఒక పదిహేను ఇరవై రోజుల వరకు ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్ బయటకు వచ్చేసే వరకు వేయించుకోవాలి. ఇక పొయ్యి కట్టేసాను. ఒక బౌల్ తీసుకొని నేను ఒక గాజు బౌల్లోకి ఇలా తీసేసానండి. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. పచ్చళ్ళు, వంటకాలు ఏదైనా బోర్ కొట్టినప్పుడు ఇది చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.